నిన్నుకోరి serial latest promo. Virat Chandrakala వాళ్ళ ఇంటికి చంద్రకళ బిజినెస్ పార్ట్నర్ అర్జున్ వస్తాడు. చంద్రకళ సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ, ఏంటి అర్జున్ గారు ఇలా పంచలో వచ్చారేంటి అని అడిగితే, అప్పుడు అర్జున్ పండగ సెలబ్రేషన్స్ కదండి, అందుకే ఇలా ట్రెడిషనల్గా వచ్చాను అని చెప్తాడు. ఈలోగా విరాట్ వచ్చి అర్జున్ని పలకరిస్తాడు. అర్జున్ని ఇంట్లో వాళ్ళందరికీ చంద్రకళ పరిచయం చేస్తుంది. ఈలోగా వాళ్ళ అత్తయ్య జగదీశ్వరి అటువైపు వస్తుంది. తనకి పరిచయం చేస్తూ తినే మా బిజినెస్ పార్ట్నర్ అర్జున్ అని వాళ్ళ అత్తగారికి పరిచయం చేస్తుంది. కానీ జగదీశ్వరి తనకి ఏమనదు. ఈలోగా అర్జున్ మిమ్మల్ని చూస్తే చేయెత్తి మొక్కాలనిపిస్తుందండి అని చెప్పి ఆవిడ్ని పొగుడుతాడు. చంద్రకళ చాలా సంతోషపడుతుంది. ఈలోగా ఇంట్లో వాళ్ళందరికీ వంట చేస్తూ చంద్ర అలిసిపోవడం చూస్తాడు విరాట్. వంటింట్లో ఉన్న ఫ్యాన్ని తన వైపు తిప్పుతాడు. అది చూసి చంద్రకళ మనసులో తన భార్య కష్టపడడం చూసి తట్టుకోలేకపోతున్నాడు బావ అనుకుని సంతోషపడుతూ ఉంటుంది.